హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఏపీ మహిళలకు గుడ్ న్యూస్వారి ఖాతాల్లో 1500 జమ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చాక super 6 పథకం అమలు దిశగా అడుగులు వేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన అమరావతిలోని సచివాలయంలో మంత్రివర్గ భేటీ కొనసాగుతుండగా ఈ భేటీలో పలు అంశాలపై కీలక చర్చలు జరుగుతున్నాయి. నూతన మద్యం విధానం, వాలంటీర్ల వ్యవస్థపై మంత్రివర్గం నిర్ణయం తీసుకోనుంది. ఆడబిడ్డ నిధి పథకంపై చర్చ జరగనుంది. పలు ఉద్యోగాల భర్తీకి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు పరిశ్రమలకు భూములు కేటాయింపులపై కేబినెట్ నిర్ణయం తీసుకోనుంది. ఆడబిడ్డ నిధి పథకం గురించి కూడా కేబినెట్లో చర్చ నడుస్తుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది 18 నుండి 59 సంవత్సరాల లోపు వయసున్న ప్రతి మహిళలకు నెలకు 1500 చొప్పున ఈ పథకం ద్వారా ఇస్తామని ఎన్నికల్లో కూటమి సర్కారు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. మహిళలకు 10 లక్షల వడ్డీ లేని రుణాలు అందించే అంశంపైన కూడా చర్చ జరుగుతుంది. గతంలో ఈ మొత్తం 3 లక్షలుగా మాత్రమే ఉండేది. అలాగే పేదరికం లేని సమాజం నిర్మించడంలో భాగంగా P4 పైన ఈ రోజు కేబినెట్లో చర్చ జరిగే అవకాశం ఉంది. అలాగే పెండింగ్లో ఉన్న నీరు చెట్టు బిల్లులకు నిధుల విడుదలపై మంత్రివర్గం చర్చించనుంది. ఇరిగేషన్ ప్రాజెక్టులు, గేట్లు, కరికట్టల పటిష్టతకు ఎమర్జెన్సీ ఫండ్ కింద 300 కోట్ల విడుదలపై చర్చ జరగనుంది. బుడమేర ముంపు, వరద సాయంపై మంత్రివర్గం చర్చించుకోనుంది. మద్యం పాలసీ, మైనింగ్ పాలసీలపై చర్చించే అవకాశం కూడా ఉంది. మద్యం పాలసీపై కేబినెట్ సబ్ కమిటీ సిఫార్సులను కేబినెట్ సమీక్షించనుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 33% రిజర్వేషన్లపై మంత్రివర్గ ఆమోదముద్ర వేయనుంది. ఇసుక పాలసీ అమలు వంటి వాటిపైన కూడా కేబినెట్లో ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. ప్రాథమికంగా కొన్ని అంశాలు తెరపైకి వచ్చాయి. ఇక 18 ఏళ్లు వయసు దాటి ఉండాలని 59 సంవత్సరాల వరకు మహిళలకు ఈ ఆడబిడ్డ నిధి నిధులు జమ చేస్తారు. రాష్ట్రంలో మహిళలకు ఆర్థికంగా కొంత భరోసా నింపే దిశగా ప్రతి నెల లబ్ధిదారులకు 1500 చొప్పున డీబీటీ మోడ్ ద్వారా నేరుగా వారి ఖాతాకు డబ్బులు జమ చేస్తారు. మహిళలకు 10 లక్షల వడ్డీ లేని రుణాలు అందించే అంశంపై కూడా కేబినెట్ చర్చించింది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.